ఆగస్టు పదకొండవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కోలార్ మార్కెట్లో చూసుకుంటే వేలంపాటలు అయితే ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ప్రారంభమై నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే ఆరు వందల నుంచి ప్రారంభమై ఆరు ఇరవై, ఆరు నలభై, ఆరు అరవై, ఆరు ఎనభై, ఏడు వందల వరకు అయితే పలికాయి. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ఏడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది, సెవెన్ ఫిఫ్టీ రూపీస్.